హైదరాబాద్ ఎల్బీనగర్ పరిధిలోని నాగోల్ నుంచి ఉప్పల్ వరకు రోడ్లన్నీ గుంతలమయం కావడంతో ఓ మహిళ వినూత్నంగా నిరసన చేసింది. నాగోల్ వద్ద ఉన్న లోతైన మురికినీటి గుంతలో కూర్చుని ఆవేదన వ్యక్తం చేసింది. రోడ్లు అధ్వానంగా ఉండటంతో గతంలో తమ పిల్లలు ప్రమాదానికి గురయ్యారని అన్నారు. నాగోల్ నుంచి ఉప్పల్ వచ్చేలోపు 30 గుంతలు ఉన్నాయని లెక్క పెట్టానంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. టాక్సీలు ఏమవుతున్నాయని జీహెచ్ఎంసీని ప్రశ్నించిన ఆమె కొత్త రోడ్డు వేయాలని డిమాండ్ చేశారు. సదరు మహిళలతో పాటు భాజపా నాయకులు చింతల సురేందర్ ఆమెకు మద్దతు ఇచ్చి జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడించి నచ్చ చెప్పించడంతో అక్కడి నుంచి వెళ్లిపోయింది.
ఇక్కడ ఉప్పల్ నుంచి నాగోల్ వరకు వస్తుంటే 30 గుంతలు లెక్క పెట్టుకుంటూ వచ్చా నేను. ఇది దారుణంగా ఉంది ఈ గుంత, ఇంకా నా వల్ల కాలే.
ఇది నేను చెప్పి చౌరస్తా పేరు.
కూర్చున్నా, ఇక్కడ కూర్చున్నా, ఇక్కడ లోతు గుంతలు ఎంత లోతునే మీరు కూడా ఒకసారి మెజర్ చేసుకోండి, మీకు తెలుస్తుంది.
ఆలోచన చౌరస్తా.
రోజు ఇబ్బంది పడుతున్నాం సార్, ఈ రోజు కాదు, ఈ రోజు కాదు, ఇది రోజు చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని సాల్వ్ చేయండి దయచేసి. ఇక్కడ కార్పొరేటర్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో మాట్లాడిచ్చారు, కానీ మాకు సాల్వ్ కావాలి.
ఏమని చెప్పారు కార్పొరేటర్?
అసెట్ అలొకేట్ చేసా అని చెప్పారు బడ్జెట్, కానీ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది డెడ్ లైన్ ఇవ్వలేదు. ఆ డెడ్ లైన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ అప్పటి వరకు మేము మాట్లాడం, డెడ్ లైన్ ఇవ్వండి.